అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఐదున్నర కిలోమీటర్ల దూరంలో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే కార్ పార్కింగ్ సౌకర్యంతో బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల బేసిక్ కార్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూసుకుంటే అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి కార్ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉందన్నమాట. టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. బిల్డింగ్ ఎలివేషన్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. సో చూస్తున్నారు కదా, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. న్యూ ఫ్లాట్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. నలభై నాలుగు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే పెద్ద రోడ్డేనండి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ముప్పై మూడు అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. మనకి లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ చూసుకుంటే ఇది ఆల్ ప్లేస్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారనమాట. సో ఎదురుగా మనకి టీవీ యూనిట్ పాయింట్ కూడా ఉంది. కబోర్డ్ వర్క్స్ అయితే చేసి లేవండి, ఓన్లీ సిమెంట్ ట్రాక్స్ మాత్రమే ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి ఆరు కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు నరసరావుపేట హైవే నుంచి మూడు వందల మీటర్ల డిస్టెన్స్లో అంకిరెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. రెడీ టు మూవ్ ఫ్లాటు, ఎటువంటి రిపేర్ వర్క్స్ అయితే ఏమీ లేవన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుకున్నారు. గోడలన్నీ కూడా వాల్ కవరింగ్ కూడా చేసింది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట. ఇది మనకి నలభై నాలుగు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల ఏడు వందల యాభై రూపాయలు అన్నది బేసిక్ కార్పీ ప్రైజు. ఇది ఇరవై ఆరు లక్షలు కావచ్చు, ఇరవై ఏడు లక్షలైనా కావచ్చు, ముప్పై లక్షలైనా కావచ్చు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి బ్యాంక్ ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే అంకిరెడ్డి ప్రైమ్ లొకేషన్లో కార్ పార్కింగ్ సౌకర్యంతో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మనకి బెడ్రూమ్స్ అనేవి కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా పెద్ద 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 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.